ఏం కాదు, బయట తాళం చెయ్య.
ఆనపకాయ పాదెట్టాను. సరే చూద్దాం ఎన్ని రోజులకు పాకుద్దో డాబా పైకి. వానాకాలం పెడదామంటే వానాకాలం డాబా పైకి పాకేస్తే వాన కురిసినప్పుడు ఆ నీళ్ళు కిందకి వెళ్లకుండా ఈ పాదు ఆపేస్తుంది. అందుకని వానాకాలం వెళ్ళిపోయిన తర్వాత పెట్టాను. అదృష్టం బాగుండి ఇది పాకితే కనుక పైకి పాకిన ఏమవుతుంది, ఎందుకంటే వర్షాలు గట్రా ఉండవు కాబట్టి పైన మొత్తం అంతా పాకేసినా సరే ఏమవుదు. కానీ వర్షాలు కురిసేటప్పుడు మట్టికి ఆనబోదు మొత్తం పైన డాబా మొత్తం పాకేసిందంటే ఆ నీళ్ళు వెళ్ళిన ఒక స్లాబ్ మీద నీళ్ళు నిలిచిపోయి స్లాబ్ లైఫ్ టైం దెబ్బతింటదని నేను మొన్న వానాకాలం ఈ పాదు పెట్టలేదు. అందుకని వానాకాలం వెళ్ళిపోయిన తర్వాత పెట్టాను. పొలం నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని తీసిన వీడియో మొత్తం కలిపేసి యూట్యూబ్లో పెట్టి మొక్కలకి నీళ్ళు పోసాను.
మొక్కలకు నీళ్ళు పోసి తోటకూర ఉంటే కోసా. ఈ తోటకూర సాయంత్రం వేపుడు చేసేద్ది. సాయంత్రం వేపుడు చేసేస్తే ఇంకా నైట్ మాత్రమే తింటాం. తెల్లారగట్ల నేను పనిలోకి వెళ్ళేటప్పుడు నాకు ఎప్పుడు క్యారేజీలో ఒక కూర వేద్ది కదా సత్యవతి. అయితే నేను సత్యవతి పొద్దున్నే లేచి అన్నం కూరలు వండేస్తున్నాం కదా, సత్యవతి ఆకుకొట్టుకు వెళ్తుందని ఇద్దరం కలిసి 4 గంటలకే లేచిపోయి అన్నం కూరలు వండేస్తున్నాం కదా. ఇంకా వేడి వేడి అన్నం వేడి వేడి కూర నేను క్యారేజీలో పెట్టుకుని వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఇది మాకు నైట్ సరిపోద్ది. నైట్ తింటాకొస్తే చాలు, రేపు పొద్దున్న క్యారేజీలోకి రావక్కర్లేదు. ఎందుకంటే క్యారేజీలోకి నేను సత్యవతి పొద్దున్నే లేచి అన్నం కూరలు వండేసి క్యారేజీలో పెట్టుకుని ఇద్దరం పనిలోకి వెళ్ళిపోతున్నాం కదా. ఇంకా అందుకనే తెల్లవారి క్యారేజీలోకి అక్కర్లు. ఇప్పుడు మేము తినడానికి ఉంటే చాలు, కరెక్ట్గా సరిపోద్ది సత్యవతి. చాలా బాగుంది. ఇది వేపుడు చేసి బాగుంది. టీ తాగేసి ఇప్పుడు నేను టీ తాగిన తర్వాత మా మామయ్య గారి పొలం వెళ్తాను. మా మామయ్య గారి పొలాన్న టమాటా మొక్కలు, వంగ మొక్కలు, మిరప మొక్కలు పెట్టాను కదా. ఒకసారి నేను అక్కడికి వెళ్ళి అవి కూడా మీకు చూపిస్తాను. అవి చూపించి చాలా రోజులు అయింది. ఒకవేళ టమాటాలు ఉంటే కనుక కోసుకుని వస్తాను. మా మామయ్య గారు కొన్ని తీసుకుంటారు, నాకు కూడా కొన్ని ఇస్తారు. సరే టీ తాగేసి వెళ్తానే బండి వేసుకుని. నేను మా మామయ్య గారి పొలం వచ్చాను. టమాటా మొక్కలు వంగ మొక్కలు ఎలాగైనా చూద్దామని వచ్చాను. ఒకవేళ టమాటా కాయలు మొన్న చూపించాను కదా మీకు, పండిపోతే కనుక కోసి మా మామయ్య గారు కొన్నట్టుకు వెళ్తారు, నేను కూడా కొన్నట్టుకు వెళ్దామని పొలం వచ్చాను. నేను బండి కొని దాదాపు నెల అయిపోయింది, నెల దాటిపోయింది. అయితే నా బండికి నెంబర్ ప్లేట్ ఇంకా రాలేదు కదా. నెంబర్ ప్లేటు నా మీద వచ్చినట్టు రిజిస్ట్రేషన్ అయినట్టు మెసేజ్ వచ్చింది. అంటే నెంబర్ ప్లేట్ వచ్చినట్టు మెసేజ్ వచ్చింది. ఇవాళ పొలాన్న నేను పనిలో ఉన్నప్పుడు వచ్చిందనమాట. మరి ఇంకా నెంబర్ ప్లేట్ నాకు ఎప్పుడు ఇస్తారో తెలియదు, కానీ నా పేరు మీద నెంబర్ ప్లేట్ వచ్చినట్టు మెసేజ్ మాత్రం వచ్చింది. నేను ఇప్పుడు పొలం వచ్చాను కదా, ఇందాక మా మామయ్య గారు ఫోన్ చేసి, అదే నేను పొలం నుంచి వచ్చిన ఒక గంటకు ఫోన్ చేశారు, ABBULU మన బాడోకి 2 కోటాలు మందు వేసావు కదా నీ చేతుల మీద, ఈసారి బాడోకి మందు కొట్టాలని చెప్పారు. ఎప్పుడు మా అయ్యగారు అంటే ఈరోజు కొడదామా అన్నారు. ఈరోజు అసలు నాకు కుదరదండి, నేను పనుల నుంచి ఇందాకే వచ్చాను. సరిగదంటే ఈరోజు T20 world cup మ్యాచ్లో ఈరోజు ప్రారంభం. ఈరోజు ఇండియా వర్సెస్ అమెరికా మ్యాచ్ ఉంది సాయంత్రం 6 గంటలకి. మీరు నాకు ఫోన్ చేసే టయానికి 3 అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చి పొలం వచ్చి అవన్నీ చేసి మళ్ళీ ఆ టయానికి ఇంటికి రావాలంటే రాలేము, ఇవాళ కుదరదండి అని చెప్పాను. పోనీ రేపు పొద్దున్న కొడదామా అన్నారు. రేపు పొద్దున అయితే అసలు కుదరదండి, రేపు నేను పనిలోకి వెళ్తాను. పనిలో నుంచి ఇంటికి వచ్చేపాటికి 2-3 అయిపోద్ది. పనిలో నుంచి వచ్చిన తర్వాత రేపు పొద్దున్న సండే స్పెషల్గా సత్యవతి పిల్లలు బిర్యానీ కావాలంటున్నారు. అయితే బిర్యానీ ఇంటికాడ చేస్తాం కదండి, జంగారెడ్డిగూడెం హోటల్కి వెళ్ళి పట్టుకురా. ఓసారి మనం బట్టల కోసమని జంగారెడ్డిగూడెం వెళ్ళాం కదా, అవతార్ సినిమా చూసి బట్టలు గట్రా కొనుక్కొద్దామని జంగారెడ్డిగూడెం వెళ్ళాం కదా. అక్కడ జంగారెడ్డిగూడెం ఉన్న బిర్యానీ చాలా బాగుంది. ఆ హోటల్లో బిర్యానీ తే అని చెప్పి సత్యవతి పిల్లలు అడిగారు. రేపు పొద్దున్న ఎలాగంటే నేను పనుల నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని టీ తాగి జంగారెడ్డిగూడెం వెళ్తాను. జంగారెడ్డిగూడెం కంటే ముందు కొంగవారిగూడెం ప్రాజెక్టు మీకు చూపిస్తాను. ఆ ప్రాజెక్టు మీకు చూపించి అటు నుంచి అలాగే జంగారెడ్డిగూడెం వెళ్ళి బిర్యానీ పట్టుకుని ఇంటికి వస్తాను. ఇక రేపు పొద్దున్న అలా గడిచిపోద్ది. రేపు పొద్దున్న మందు కొడతాం కుదరదు మా అయ్యగారు. ఇంకా సోమవారం కొడదాం, సోమవారం అంతా ఫ్రీగా ఉంటాం కాబట్టి సోమవారం మందు కొడదామని చెప్పాను. ఇక నేను సోమవారం మా మామయ్య గారికి బాడవకి మందు కొట్టాలి. సరే, జాడు చేలోకి వచ్చాను. జాడు మోపు కోసేసి అక్కడ పెట్టారు. ఇప్పుడు నేను టమాటాలు అసలు పండిన లేదో చూసి ఆ జాడు మోపు పైకెట్టుకెళ్ళిపోతాను. పైన గొడ్లు ఉన్నాయి. మా మామయ్య గారికి అసలు ఖాళీ ఉండదు ఈ మొక్కలు చూస్తాకైనా. ఆయన గారు పొద్దున్నే పాల కేంద్రం పడతారు. పాల కేంద్రం పట్టేపాటికి 8, 8:30 అవుద్ది. అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చి అన్నం తిని మళ్ళీ పొలం వచ్చేసి పనులన్నీ చూసుకోవాలి ఆయన గారు. ఈ పొగతోట ఆయన గారిదే, ఈ జాడిసేన ఆయనదే, ఆ పొగతోట ఆయనదే. మళ్ళీ అక్కడ పైన 2 పొగతోటలు ఉన్నాయి. మొత్తం ఈ పనులన్నీ, ఈ పొగతోట పనులు అంటే చాలా పెద్ద చాకరీ చేయాలి. మళ్ళీ అక్కడ బాడ ఉంది. ఇన్ని పనులు ఆయన గారు ఒక్కలే చూసుకుని ఇవన్నీ చేయాలంటే చాలా భారం అయిపోద్ది. అందుకనే అసలు నేను వేసిన కూరగాయల మొక్కలు కూడా ఆయన గారు చూడడానికి అసలు అవకాశం ఉండదు. పచ్చిమిరకాయలు కాసినాయి అలాగ. అసలు ఈ పచ్చిమిరకాయలు కూడా కోయలే ఆయన గారు. ఆయన గారు ఖాళీ ఉండదు మెయిన్. ఇది ఈ మొక్క నేను కొయ్యలగూడెం సంతలో తెచ్చింది. చూసారా, బండ మిరగలైంది. ఈ మిరగాయలు అసలు పనిచేయ, కూరలు అయితే అసలు ఘాటు ఉండవు. ఈ మిరగాయలు కూడా తేజ రకాలు కాదు. అసలు మిరగాయలు ఘాటు ఉండాలంటే తేజ తెలుసు కదా మీకు, సన్న మిరగాయలు తేజ రకం అవి చాలా బాగుంటాయి, మంచి ఘాటుగా ఉంటాయి కూరల్లోకి. ఈ వేరు, ఈ విత్తనాలు వేరు. ఆ జాడు మోప పైనెట్టి 2 బత్తాలు మందు బత్తాలు పట్టుకెళ్ళి అక్కడ డ్రమ్ము కాడ పెట్టాలంటారు. పొద్దున్న డ్రమ్ములో మందు కలుపుతారు అనుకుంటా. టమాటాలు పండిని. మా అయ్యగారు, మా మామయ్య గారికి ఇందాక ఫోన్ చేసినప్పుడు నేను మా అయ్యగారు అసలు టమాటాలు ఎలాగున్నాయి అసలు చూసారా అన్నాను. అసలు నాకు ఎక్కడ ఖాళీ ఉంది ABBULU, ఖాళీ అన్నది లేదు, అసలు ఆ టమాటాలు అసలు ఎలాగున్నాయో కూడా అసలు నేను చూడలేదు అన్నారు. పండినాయి కానీ పురుగులు తినేస్తున్నట్టు ఉన్నాయి. కాయలు అయితే బాగానే కాసినాయి, బాగా కాసినాయి. పొలం మీద బాగా కాస్తాయి ఎలాగైనా.
ఈ లావు రకాలు ఇవి. బాగున్నాయి. చూసారా, పురుగు కొట్టేస్తుంది. ఈ తాయరాకు ఆయన గారు ఆయన కూస్తే బాగుండు. బాగా కాసినాయి పొలాన్ని, ఇంటికాడ కన్నా పొలాన్ని బాగా కాసినాయి. ఒక కాయ వచ్చింది కానీ ఇది కొంత డ్యామేజ్ అయిపోయింది. కాసినాయి కాస్త పండ్ల. చెడమడ కాసేసినాయి కానీ పండ్లే. ఇంకా వంగ మొక్కలు చచ్చిపోయినట్టున్నాయి. సరే, ఈ కాయ పండింది, ఆ పచ్చిమిరకాయలు వచ్చినాయి. ఈ జాడు మోపు అక్కడ కొట్టుగాయలు అక్కడ వేస్తాను. ఇది చెరగని ప్రేమకు శ్రీకారం, ఇది మమతల మేడకు ప్రాకారం. ఓ పండిన కలలకు శ్రీరస్తు, పసుపు కుంకుమకు శుభమస్తు, కనివిని ఎరుగని అనురాగానికి కలకాలం వైభోగమస్తు, కలకాలం వైభోగమస్తు. ఇది చెరగని ప్రేమకు శ్రీకారం, ఇది మమతల మేడకు ప్రాకారం. ఓ పండిన కలలకు శ్రీరస్తు, పసుపు కుంకుమకు శుభమస్తు, కనివిని ఎరుగని అనురాగానికి కలకాలం వైభోగమస్తు, కలకాలం వైభోగమస్తు. పాట అయిపోయింది. జోడమో పట్టుకుని అక్కడ వేసి వస్తాను. కొండంత అవి ఎలకను పట్టినట్టు ఇన్ని టమాటాలు, ఇన్ని టమాటా చెట్లు, ఇన్ని కాయలు కాసినాయి. ఇక్కడికి వచ్చి ఒక కాయ అట్టుకెళ్తున్నాను. ఎరా నీకు అంత వాన సెల్ ఫోన్ అయినాక మసిపడితే తిరిగిపోతుందిగా. అదంతా మగ్గేపటికి ఎంత అవుతాయి? సరే నేను వెళ్ళి మంచినీళ్ళు తెస్తానా? మంచినీళ్ళు తెచ్చి స్నానం చేసి అర్జెంటుగా నేను బట్టలు వేసేసుకుని రెడీ అయిపోవాలి. మ్యాచ్ వచ్చేది మళ్ళీ కాసేపు ఉంటే. రేపు పొద్దున్న కూరకి అర కేజీ బెండకాయలు, ఒక అర కేజీ పచ్చిమిరపకాయలు తెచ్చాను. పచ్చిమిరపకాయలు అయిపోతున్నాయి అంటే పచ్చిమిరపకాయలు పట్టుకున్నాను. ఆ పొట్లం వచ్చేసి రొయ్యలు. రేపు పొద్దున్న బెండకాయ రొయ్యలు కాంబినేషన్.
కరెక్ట్గా 7 అయిపోయింది. ఫస్ట్ బ్యాటింగ్ వచ్చేసి ఇండియాది. అభిషేక్ శర్మ బ్యాటింగ్ కోసమైనా నేను స్నానం చేయకుండా చూడాలి. స్నానం చేద్దాం అనుకున్నాను, 7 అయిపోయింది టైం. అభిషేక్ శర్మ అయిపోయిన తర్వాత అప్పుడు స్నానం చేస్తాను. ఇది వరకు నా చిన్నప్పుడు అంటే మరీ అంత చిన్నతనం కాదు, ఒక 20 సంవత్సరాలు ఆ ఏజ్లో ఉన్నప్పుడు నేను పనిలోకి వెళ్ళి ఇంటికి వచ్చే టయానికి ఇండియా మ్యాచ్లు ఆడేటప్పుడు వీరేంద్ర సెహ్వాగ్ ఆట అంటే బాగా ఇష్టంగా చూసేవాడిని. ఫస్ట్ బ్యాటింగ్ మందంటే ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగే కదా. సెహ్వాగ్ బ్యాటింగ్ చూడాలని ఒకసారి నేను స్నానం కూడా చేసేవాడిని కాదు. సెహ్వాగ్ ఒకవేళ బేగ అయిపోతే కనుక అప్పుడు స్నానం చేయడానికి వెళ్ళేవాడిని. సెహ్వాగ్ ఉన్నంతసేపు ధనాధన్ ఇన్నింగ్స్ ఆడేస్తాడు. ఇంకా టెండూల్కర్ అయితే ఇంకా క్లాస్ ఆట అనమాట, అంత బేగ అవడం. ఇంకా టెండూల్కర్ అనేపాటికి నమ్మకం త్వరగా అవ్వడం. అదే సెహ్వాగ్ అయితే చెప్పలేం ఏ టైంలో అయిపోతాడో చెప్పలేం. ఆడాడంటే మటుకి ధనాధన్ ఇన్నింగ్స్ ఆడేస్తారు. నేను ఆడేస్తాడో లేకపోతే ఇటువంటి మాటలు మాట్లాడతాను కదా, మాకు ఈ క్యాజువల్ అనమాట మాకు, అంతేగాని తక్కువ చేసి మాట్లాడతాం కదా. మేము ఇలా క్యాజువల్గా మాట్లాడతాం. మాకు ఇష్టమైన వ్యక్తిని ఎవరినైనా సరే ఇలా క్యాజువల్గా సంబోధిస్తాం అన్నమాట. కొంతమంది ఏమో ఆడేస్తాడు ఆడేస్తాడు అని డూ అంటున్నావు కదా అలాగ అనకూడదు అంటారు. నాకు ఇష్టమైన వ్యక్తులు నేను అలాగే అంటాను. చిరంజీవి వచ్చినప్పుడు కూడా ఒక్కోసారి అలాగే అంటాను. మంచి లోనట్టేస్తాను. నేను స్నానం చేసేస్తున్నాను. అభిషేక్ శర్మ ఉంటాడేమో ధనధన ఇన్నింగ్స్ ఆడతాడో, మ్యాచ్ చూద్దాం కదా అనుకున్నాను. ఫస్ట్ బాల్గా అయిపోయాడు. ఇంకెలాగ మనకు టెన్షన్ లేదు. స్నానం చేసేస్తే ఇంకా మిగిలిన వాళ్ళ ఆట కుదురుగా చూడొచ్చు.
వాషింగ్ మిషన్లో బట్టలు వేసావా? సత్యవతి ఈరోజు నాకన్నా ముందు లేచిపోయింది, నన్ను లేపలేదు. నన్ను లేపకుండా పొద్దున్నే లేచి వాషింగ్ మిషన్లో బట్టలు వేసింది, కూర పొయ్యి మీద పెట్టింది, పాలు తీసుకొచ్చి, పాలు వచ్చేసి ఇంటి పక్కనే కదా, పాలు తీసుకొచ్చి పొయ్యి మీద టీ పెట్టింది, వాకళ్ళు ఇవన్నీ తుడుతుంది. నేను వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకి నీళ్ళు కాగబెడద్ది, పిల్లలకి స్నానం చేపించి మొత్తం వాళ్ళని రెడీ చేసి స్కూల్కి వెళ్ళిపోమని చెప్పి అప్పుడు సత్యవతి పనిలోకి వెళ్ళద్దు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 6 అయింది. 6 గంటలకి చాలా పనులు అయిపోయినాయి. ఏ టీ పొంగు వచ్చేస్తుంది. ఓ పక్కన టీ పెట్టింది, ఓ పక్కన పెరుక్కి తోడంటికి పెట్టింది. ఇదేమో పెరుక్కి తోడంటు, ఇది వచ్చేసి టీ. ఒకసారి కూర చూపించు. బెండకాయలు రొయ్యలు కాంబినేషన్ అని చెప్పాను కదా, రాత్రి తెచ్చిన రొయ్యలు రాత్రే బాగు చేసింది. మళ్ళీ తెల్లారగట్ల లెగుతాము, అసలు టైం ఉండదు, హడావిడి అయిపోద్దని ఆ రొయ్యలు మొత్తం రాత్రే బాగు చేసుకుని పొద్దున్నే కూరలోకి వేసుకుంది. మళ్ళీ ఆ రొయ్యలన్నీ ఇప్పుడు బాగు చేయాలంటే ఇప్పుడు ప్రతి నిమిషం మాకు విలువైందే కదా, టైం చాలదని ఆ రొయ్యలు రాత్రే బాగు చేసుకుంది. బాగుంది కూర. పిల్లలు ఒకవేళ పిల్లలు ఈ రొయ్యల కూర తిన్నంటే మరి ఎలాగా, తోటకూర ఉంది అది వేసేస్తావా?
వాడు అంటాడు ఈరోజు.
మరి మర్చిపోయింది, సండే కదా. తోటకూర రాత్రి మిగలదన్నావు కానీ మిగిలింది కొద్దిగా. పిల్లలు ఇంటికాడనే? మరి నేను ఏ ఊహలో ఉన్నాను? అదే పిల్లలు రోజు స్కూల్కి వెళ్తుంటే ఆ ఊహలో ఉండిపోయి స్కూల్ ఉంది స్కూల్ ఉంది అనుకుంటున్నా. అది స్విచ్ కట్టలేదు చూడు,
నీకేమైనా
కొద్దిగా పెట్టాను నాకు. నాకా ఇదిగో వాళ్ళ స్కూల్లోకి అయితే పట్టుకెళ్ళరు కానీ ఇంటికాడ తినొచ్చు. ఇదేసి పైన ఆ కూర ఉడక. యాస్మినే బెండకాయ రొయ్యలు తింటారా ఒకసారి? బెండకాయ రొయ్యలు తింటారమ్మా?
తింటారు, ప్రతిదీ తినాలి.
తింటారు, అలాగే అంటారు. ఒరే స్కూల్లోకి కాదురా, ఇంటికాడ ఇవాళ మీరు స్కూల్ లేదు మీకు ఇవాళ, అర్థమైందా?
నేను తిను మా.
తినండి. తోటకూర ఇప్పుడు చాలా బాగుంది యాస్మిని, తోటకూర ఇప్పుడు చాలా బాగుందా? రాత్రి నువ్వు నేను ఎలా తిన్నావు బాగుందని, అందుకని ఇప్పుడు యాస్మిని కూడా అమ్మ నాకు ఇందులో కొద్దిగా ఉంచు అంటుంది. బాగుంది తోటకూర వేపుడు. సగ్గు ఇంటికాడ ఆడకుండా అమ్మా, ఎటు వెళ్ళకుండా, అమ్మ మధ్యాహ్నం వచ్చేద్ది పనిలో నుంచి. నేను వెళ్ళి మొహం కడుక్కుంటాను. నేను వెళ్తున్నా, నువ్వు వెళ్ళిపోయేటప్పుడు పిల్లల్ని బయటికి రామని చెప్పి ఆ గదికి మాత్రం తాళం వేసి వెళ్ళిపో. కథమా దేనికి తాళాలు ఎక్కర్లే, ఎలాగ పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా.
అలాగే సరే సరే.
సత్యవతి ఆకుకొట్లకి వెళ్తుంది కదా, నేను పొలం నుంచి వచ్చిన తర్వాత సత్యవతి దగ్గరికి వెళ్ళి ఆకుకొట్టు కాడ పని చేస్తారు కదా, అక్కడ వీడియో తీద్దాం అనుకుంటున్నాను. కానీ నాకు కుదురుతలేదు. ఎందుకంటే నాకన్నా ముందే సత్యవతి ఇంటికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఆకుకొట్లు వచ్చేసి స్టార్టింగ్ దశలో ఉన్నాయి కదా, తక్కువ ఆకు వస్తుంది అనమాట. తక్కువ ఆకు పండుతుంది. అందుకని ఇలా ఆకు తక్కువ మీద బేగా కట్టేసి బేరనెక్కిచ్చి వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఇలాగే ఉంటుంది స్టార్టింగ్లో. ఇంకొక నెల రోజులు పోయిందంటే వీళ్ళకి అసలు ఖాళీ ఉండదు. ఆ టయానికి అసలు రారు అసలు. ఎందుకంటే ఇంకో నెల పోతే ఎండలో విపరీతంగా పెరిగిపోతాయి. ఈ ఎండకి ఏమవుద్దంటే ఆకు పండిపోద్ది. ఎండకి ఉడికొచ్చేసి ఆకు పండిపోయి అప్పుడు ఆకు ఎక్కువ వచ్చేద్ది అనమాట. అప్పుడు ఇలా ఆకు కొట్టేటప్పుడు ఎక్కువ ఆకు తీయవలసి వద్ది. ప్రస్తుతానికి ఇప్పుడు వాతావరణం కొద్దిగా చల్లగానే ఉంది, మరి అంత ఎండగా ఏం లేదు. అందుకని ఇప్పుడు ఆకు పండుతలేదు. ఒక నెల పోతే ఈ విపరీతమైన ఎండలకి ఆకు పండిపోయి ఆకు ఎక్కువ వచ్చేద్ది. అప్పుడు ఎక్కువ ఆకు తీయవలసి వద్ది. ఎక్కువ ఆకు తీస్తే అదంతా కట్టాలి. కట్టాలంటే టైం పెరిగిపోద్ది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి బేగనే వచ్చేస్తున్నారు, ముందు ముందు రారు. అందుకని ఇప్పుడు నేను సత్యవతి 2-3 రోజులు మట్టి ఆకు కొట్టుకు వెళ్తున్నా సరే నేను వీడియో ఎందుకు తీయలేకపోతున్నానంటే పల్లె నుంచి వచ్చాక నేను వచ్చేపాటికే నాకన్నా ముందు సత్యవతి ఇంటికి వచ్చి ఉంటుంది. అందుకని నేను ఇంకెళ్ళి వీడియో తీయలేకపోతున్నాను. ఇంకొక నెల రోజులు పోయినా, నెల రోజులు కూడా అక్కర్లేదు అనుకుంటున్నాను. ఎప్పుడన్నా డబల్ కొట్టు వచ్చినప్పుడు బేగా రారు, లేకపోతే ఒక 10 రోజులు పోయిందంటే ఇంకా ఎండలు ముదిరిపోతాయి, అప్పుడే అసలు రారు.